Hi sir, welcome to the Joy Kisan machinery. ఈరోజు మన దగ్గర మినీ రైస్ మిల్ తీసుకోవడానికి కస్టమర్ రావడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఇక్కడ మినీ రైస్ మిల్ షాప్ ఉందని ఎలా తెలుసని అతని మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఏం పేరు సార్ మీ పేరు?
నేను లచ్చాను సార్.
ఏ ఊరు?
మద్దిపుట్టు సార్.
ఏ మండలం?
హుకుంపేట మండలం.
ఇక్కడ రైస్ మిల్ షాప్ ఉందని మీకు ఎలా తెలుసు?
అలాగే మరి చూసి సంతలో వచ్చి తెలుసుకున్నాం.
సంతలో పాంప్లెట్లు ఇస్తుంటే చూసి తెలుసుకొని వచ్చారు. ఓకే, ఇప్పుడు మీరు ఈ రైస్ మిల్లు ఎందుకోసం తీసుకుంటున్నారు?
మరి సొంతంగా ఆడించుకోవడం సార్.
సొంతంగా ఆడిపించుకోవడానికా? ఓకే, ఈ రైస్ మిల్ ఇప్పుడు మనం డెమో అనేది చేసాం కదా, డెమో చేశాక రైస్ ఎలా వచ్చింది?
బాగానే వచ్చింది సార్.
బాగా వచ్చిందా? పాలిష్ రైస్ వచ్చిందా?
బాగానే వచ్చింది.
బాగా వచ్చిందా? ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు రైస్ ఆడిపించుకోవడానికి ఎంత దూరం వెళ్ళేవాళ్ళు?
హుకుంపేటకి రావడం సార్, సంత రోజు వస్తాం.
ఎన్ని కిలోమీటర్లు?
ఉంటుంది సార్ ఒక 5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు ఉంటాయా? ఓకే, ఇప్పుడు ఈ రైస్ మిల్ తీసుకోవడం వల్ల నువ్వు హ్యాపీగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా?
పర్వాలేదు సార్, బాగున్నా.
బాగా సంతోషంగా ఉన్నావా?
సంతోషంగా ఉన్నా.
Okay, thank you, thank you sir.